స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పోరాటము చేస్తున్నావా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ లేదా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు పదునెనిమిది ముప్పది రెండు మొదటి భాగము. నాకు బలము ధరింపజేయువాడు ఆయనే. స్నేహితులారా, జీవితంలో ఏ వ్యక్తి అయినా కూడా కావాలని యుద్ధాన్ని, కలహాన్ని తెచ్చిపెట్టుకోడండి. ఏ వ్యక్తి కూడా తన జీవితము సజావుగా సాగాలనుకుంటాడు కానీ కలహాలతో, యుద్ధాలతో, పోరాటాలతో ఉండాలని ఏ వ్యక్తి కోరుకోడు. కానీ వాస్తవిక పరిస్థితులను గమనించినట్లయితే ప్రతి వ్యక్తికి ప్రతి దినము ఎదురయ్యే అనానుకూల పరిస్థితులను బట్టి వ్యక్తి జీవితము ప్రతిరోజు ఒక రణరంగంగా మారిపోతూ ఉంది. ఎదురయ్యే వ్యక్తులు, అనుభవాలు, సమస్యలు, బంధకాలు వీటన్నిటిని ఎదిరించడానికి ప్రతిరోజు ఒక యుద్ధం మాదిరిగా వ్యక్తి జీవితము గడిచిపోతూ ఉంది. అయితే ఇలాంటి పరిస్థితుల యందు ఈ పోరాటం కోసము ధైర్యం మనకు అవసరము, బలం మనకు అవసరము, నేర్పరితనము, ఆలోచన విధానము మనకు అవసరం. అన్నిసార్లు సమస్యలతో కానీ, చీకటితో కానీ, అన్యాయము, అవినీతులతో కానీ పోరాడడానికి మన బలము సరిపోకపోవచ్చు. అలాంటి సందర్భంలో దేవుడు మనకిచ్చుచూ ఉన్న ఆదరణ, ధైర్యం ఏమిటనంటే, పోరాటము కొరకైనటువంటి బలాన్ని ఆయన మనకు అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. ప్రత్యేకించి ఈ లేఖనము దావీదు గారి జీవితానికి ఆపాదించి రాసినటువంటిదండి. దావీదు గారి జీవితాన్ని గమనించినప్పుడు చిన్నతనంలోనే అతడు బలవంతుడైన, క్రూరత్వం కలిగిన గొలియాతు లాంటి వ్యక్తితో పోరాటము చేయాల్సి వచ్చింది. అక్కడ తన అనుభవమో, తనకున్న బలమో, యుద్ధ నేర్పరితనమో పనికి రాలేదు. కానీ దేవుడు అతడు అతనికి మంచి ఆలోచనను, ధైర్యాన్ని, సమయానుకూలమైన జ్ఞానాన్ని అందించడం వలన దావీదు గారు విజయాన్ని సాధించినట్లు మనము గమనిస్తాం. అలాగుననే తన యవ్వన కాలంలో దావీదు గారు సింహంతో పోరాడాల్సి వచ్చిందండి. చూడండి, అతని చేతిలో ఆయుధము లేదు. మరి అతడేమి యుద్ధ నేర్పరితనం కలిగిన వ్యక్తి ఏమీ కాదు. పోరాటములు చేయడానికి ఎలాంటి ట్రైనింగు తీసుకున్నటువంటి వ్యక్తి కాదు. అయినప్పటికీ సింహముతో అతడు పోరాడి గెలిచినటువంటి వాడుగా ఉన్నాడు. తనలో ఏ ప్రత్యేకతలు కానీ, గొప్పతనం కానీ, యుద్ధ నేర్పరితనం కానీ, పోరాడే ట్రైనింగ్ కానీ లేకపోయినా అతడు యుద్ధం వలన యుద్ధంలో సింహంతో గెలిచినాడనంటే స్నేహితులారా, దేవుడు అతన్ని బలపరిచినటువంటి వాడుగా ఉన్నాడు. తాను ఎదుగుచున్న కొలది అనేక మంది శత్రువులతో పోరాడాల్సి వచ్చింది. వాస్తవానికి ఆయన జీవితంలో ఎక్కువ కాలం రణరంగంలోనే ఆయన గడపాల్సి వచ్చింది. అలాంటి తరుణంలో దావీదు దేవుని కొరకు ఇచ్చుచూ ఉన్న సాక్ష్యం ఏమిటంటే, ఆయన నాకు బలము ధరింపజేసేటటువంటి వాడు. యుద్ధానికి వెళ్తున్నటువంటి వ్యక్తి తన శరీరానికి గాయములు తగలకుండా మరి తలకు హెల్మెట్ లాంటిది, మరి తన యొక్క భుజములకు, ఛాతి భాగానికి, పొట్ట భాగానికి ఏ గాయములు తగలకుండా ఈ కవచాన్ని ధరించుకొని పూర్వపు దినాలలో యుద్ధానికి వెళ్ళేటటువంటి వారు. ఆ కవచము అతని శత్రువు యొక్క బాణముల నుండి, శత్రువు యొక్క దెబ్బల నుండి కాపాడేటటువంటిదిగా ఉండేది. అయితే దావీదు ఇక్కడ దేవుడే ఒక కవచంగా తన బలాన్ని నాకు అనుగ్రహించినాడు, ఆ బలము వలననే నేను పోరాటము జరిగించినాను, ఆ బలము వలననే నేను విజయాన్ని సాధించినాను అనే సాక్ష్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ దినాన స్నేహితులారా, ఉదయకాలము నిద్ర లేవగానే ఏ సమస్యతో నీ పోరాటము మొదలవుతా ఉందో, ఎంతమంది నిన్ను నిందించే వ్యక్తుల మధ్య, నీతో ఇబ్బందులను కలిగజేసే వ్యక్తుల మధ్య, వ్యతిరేకించే వ్యక్తుల మధ్య, కాదు అనే వ్యక్తుల మధ్య, ఓర్వలేని అసూయపరులైన వ్యక్తుల మధ్య నీ రోజు గడిచేటటువంటిదిగా ఉందో, అలాంటి పరిస్థితులలో దేవుడే నిన్ను బలపరిచేటటువంటి వాడు కనుక దేవుణ్ణి నీవు ఆశ్రయించాలి. మరొక ఆలోచన స్నేహితులారా, మనుషులతో పోరాటం అని కాదు, శత్రువులతో పోరాటం అని కాదు, యుద్ధము కలుగుతుందని కాదు, కానీ ప్రతి క్షణము నీవు శోధనలతో పోరాటము చేయాల్సినటువంటి వాడవు విశ్వాసిగా. అదే రీతిగా చెడుతో, అన్యాయములతో, చీకటితో, అవినీతితో పోరాటము చేయాల్సినటువంటి వాడవు. అన్నిటికీ మించి సాతాను యొక్క కుతంత్రములతో, సాతాను యొక్క పన్నాంగములతో పోరాటము చేయవలసినటువంటి వాడవు. అయ్యా, నీ విశ్వాసాన్ని కాపాడుకోవడానికి, నీ పరిశుద్ధతను కాపాడుకోవడానికి ఇలాంటి ఎన్నో పోరాటముల గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉండగా దేవుడు నిన్ను బలపరిచేటటువంటి వాడు కనుక దేవుణ్ణి ఆశ్రయించి ఆయన మీద ఆధారపడాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రతి గడియ, ప్రతి దినము ఎన్నో రకములైన పోరాటముల మధ్య మా జీవితము గడుస్తూ ఉన్నదయ్యా. ఒక్కరోజు కూడా ఏ పోరాటము లేకుండా గడిచి పోవడము లేదు. నిద్ర లేచినది మొదలుకొని మేమంటే ఇష్టం లేనటువంటి వ్యక్తులు, వారి పన్నాగములు, మరి సమస్యలు, కొదువలు, అనారోగ్యములు, అన్నిటికీ మించి అవినీతి, అన్యాయములు, పక్షపాతములు, సాతాను యొక్క చెరలు, బంధకములు, వీటన్నిటితో పోరాడడానికి మా అనుభవమో, మా జ్ఞానమో, మా శరీర బలమో సరిపోయినటువంటిది కాదు అని మీ మీద ఆధారపడుతూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులు, కుటుంబములు ఏ ఏ పోరాటముల మధ్య వారి జీవితాలు నలిగిపోతూ ఉన్నవో యేసయ్యా, మీ హస్తములను చాచి రక్షక, మీ హస్తములను వారి వారి హస్తములను మీ హస్తములలోనికి తీసుకొని రక్షక వారిని బలపరచుమని, పోరాటంలో గెలిచి వారు తమ లక్ష్యాన్ని చేరుకునే ధన్యతను దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.